చూడండి, ఇక్కడ తొట్టిగానే ఉంది. మేమైతే చిన్నప్పుడు అయితే ఇక్కడే ఆడుకుంటాంటిమి. ఇక్కడ నుంచినే నీళ్ళు సప్లై అయితే అల్లాడి వాళ్ళగానే ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడైతే చిన్నగా ఉన్నప్పుడైతే ఇలా పంట పెట్టుకోవచ్చు. రైతులకైతే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను నేనైతే. చూడండి, ఇప్పుడు మన్ను నాటినారు. ఇలా ఏదో ఒక పంట పెట్టుకోవచ్చు ఆ చెట్లు పెద్దవయ్యేంత వరకు. టెంకాయ చెట్లు అయితే 5,000 చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. కనిపిస్తాను చూడండి మీ.
ఉండు అన్నప్పుడు నేను ఊ అన్నప్పుడు చెప్పు. నువ్వు ఇట్లా పెట్టకముందు నువ్వు అంతగా కాదు, నేను చెప్పు అంటా నేను అట్లా.
చూడకూడదురా నేను.
నేను ఇట్లా ఎట్లా నేను ఇంక చెప్పేది?
ఇక్కడ చూసుకుంటా.
ఉండు.
ఇటు పోతాను.
అది.
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మల్లయ్య కొండ కనిపిస్తాను చూడండి, దూరంగా కొండలో. ఆ మల్లయ్య కొండకైతే సోమవారం సోమవారము ఈశ్వరుడు ఉన్నాడు. మల్లయ్య కొండ అని అంటారు దాన్ని అయితే. సోమవారం సోమవారం అయితే అభిషేకం జరుగుతుంది. శివరాత్రికి అయితే చాలా మంది భక్తులు పోతారు అక్కడికి. చాలా బాగా జరుగుతుంది. కొండ మీద అయినా కానీ సూపర్గా ఉంటుంది అక్కడైతే. అది మా ఊర్లో అయితే మిద్దెల మీద నుంచి, మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కానీ చూసినా కానీ బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ అక్కడికైతే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది మల్లయ్యకొండ. భలే బాగా జరుగుతుంది అక్కడైతే కన్నా. శివరాత్రికి నేను కానీ అయితే వచ్చి పోతూ ఉంటాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సీడ్ కట్టలు అయితే ఉన్నాయి. మేము టమాటా చెట్లకైతే ఉపయోగిస్తాము వీటిని. కట్టెల సీడు అని అంటారు. ఈ మడికి ముందు అయితే టమాటా చెట్లు నాటింటాము. ఇప్పుడు ఇవి అయిపోయినాయి, పీకేసి ఇక్కడైతే పెట్టారు. ఇలా నిలబెట్టుకుంటారు మా వాళ్ళు అయితే. మళ్ళీ తర్వాత అయితే మన్ను నాటుకుంటారు అంతా.
పా.
నువ్వురా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా నాన్న వాళ్ళ పెదనాన్న. ఇక్కడ ఉండేదైతే మా నాన్న పెదనాన్న. ఫోటో చూపి. చూడండి, మా నాన్న వాళ్ళ పెదనాన్న, మా నాయన వాళ్ళ అన్న, నాకు పెదనాన్న.
నువ్వు నాకల్లా ఎందుకు చూస్తున్నావు ఇట్లా ఇట్లా? ఏంది అక్కడ కనిపిస్తుంది మా పల్లె అని చెప్పు. దగ్గర నుంచి ఇట్లాగా మళ్ళీ చూపిద్దులే, అట్లా పోయేటప్పుడు చూపిద్దురా. దేవుని ముక్కుందిరా.
ఫస్ట్ చెప్పిండాలి అమ్మ.
ఏంది? కాదు, ఎప్పుడైనా చెప్పొచ్చు, మనం సెట్ చేసుకోవచ్చు అది. వీడియో అది సెకండ్, 30 సెకండ్లు అది ఎప్పుడైనా సెట్ చేసుకోవచ్చు మనం అది. ఎప్పుడు ఇది అయిన తర్వాత అది పెట్టుకోవచ్చు, అది తర్వాత ఇది పెట్టుకోవచ్చు, ఏదైనా చెప్పుకోవచ్చు నువ్వు. ఫస్ట్ ఏం
ఇవన్నీ సెట్ చేస్తావా?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే దేవుడు ఉన్నాడు. ఏ పంట మొదలు పెట్టినా ఫస్ట్ ఈ సామికి పూజ చేసి పంట పెడుతూ ఉంటారు మా అమ్మోళ్ళు అయితే. చూడండి, నేను బొట్టు పెట్టుకుంటున్నాను. ఏ పంట, టమాటా చెట్లు అయినా, మడి అయినా, ఇంకా ఏం పంట చేసినా ఫస్ట్ దేవునికి టెంకాయ కొట్టంది మా వాళ్ళు పని చేయరు.
నేను చెప్పినప్పుడు వీడియో కట్ అయి ఉంటుంది ఆడ. అప్పుడే చెప్పేస్తాను నేను. చెప్పాడు వీడియో మాడతానేమే, అప్పుడే చెప్పేస్తాను.
ఇక్కడే అయితే బావి ఉంది చూడండి. బావిలో అయితే చేపలు, తాబేలు అప్పుడే నేను చూశాను. చూడండి, నీళ్ళు కానీ ఊరుతున్నాయి, తాబేలు కానీ ఉంది, మనకైతే కనిపించదు. ఇంకొకసారి అయితే ఎప్పుడైనా దిగాలి అనుకుంటున్నాను. నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు అయితే నేను దిగాలి అనుకుంటున్నాను ఈ బావిలో. ముందు మేమైతే చిన్నప్పుడు అయితే ఈత ఆడుతున్నాము.